ఇవన్నీ కూడా చెప్తారు.
మంచిగా క్లియర్గా ఉన్నాక పంతుల కోసం ఎందుకు ఎగబడతా ఉన్నారు?
ఆన్లైన్ ఒక్కసారి
ఆన్లైన్ ఒక్కసారి ఓపెన్ చేస్తే అయిపోయి ఆ టైంకు స్టార్ట్ చేయొచ్చు పూజ.
ఎస్, పంతులు ఏం చెప్తాడో అవే అదే అక్కడ అదే చెప్తాడు.
అయ్యే ఉంటాయి కదా, అంతకంటే ఎక్కువ ఏముండదు.
మన పంతులన్నా కొన్ని నాలుగు పూజలు ఉంటే జర స్కిప్ చేస్తారు, ఇక్కడ స్కిప్ చేయరు.
కాబట్టి స్కిప్ చేయడానికి ఏముండదు, మంచిగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది.
ఉండదు.
ఇది ఒక కార్యక్రమం అయితే, ఇక తెలంగాణ రాష్ట్రంలో మరొక రెడ్డి గారు, ఇంత తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమం సలసల మసులుతుంటే పాపిరెడ్డి అనేటువంటి మరో రెడ్డిని లా సెక్రటరీగా నియమించిండు రేవంత్ రెడ్డి. ఒక్క బీసీ దొరకలే ఆయన.
లేదు లేదు కాదు కాదు అన్నారు. తర్వాత మళ్ళీ ఆయన నియమించేసింది.
మళ్ళా ఈయననేమో బయటకు వచ్చేమో నాకు బీసీలకు అవి దక్కాలి, బీసీలకు ఇవి దక్కాలి, బీసీలకు న్యాయం. ఎందుకు ఈ డ్రామా? ఎందుకు ఈ డ్రామా? లా సెక్రటరీగా పనిచేయడానికి బీసీలు దొరకలేదా? లేరా? ఓన్లీ రెడ్డి ఆయనే దొరికినాడు. ఇంకెంతమంది రెడ్లను పెట్టుకుంటా పోతావు? ఊకే సపరేట్ ఈ తెలంగాణ తీసేసి రెడ్డి ప్రదేశం రాయి, తెలంగాణ తీసేసి రెడ్డి ప్రదేశ్ అని చెప్పి నామకరణం చేయి తెలంగాణ రాష్ట్రానికి. ఆయన అట్లా అయిందా? మళ్ళా ఈయనెవరా ఎన్విఎస్ఎస్ ఇది మెట్రో రైల్ ఎండి పదవి కాలం అయిపోయినాక రెడ్డి గారిని మళ్ళా పొడిగించిండు.
ఎన్విఎస్ఎస్ రెడ్డి.
పదవి కాలం అయిపోయిన తర్వాత డీజీపీగా రిటైర్ అయిన మహేందర్ రెడ్డిని తీసుకుపోయి టీఎస్పీఎస్సీ చైర్మన్ చేసిండు. TGPSC chairman
ఇప్పుడు సిఎస్ రామకృష్ణారావు పేరు
సిఎస్ ఈ బోర్డు పెట్టు. ఒక్క మొత్తం రెడ్ల రాజ్యమే తెస్తా ఉన్నాడు, రెడ్ల రాజ్యమే నడుస్తా ఉంది ఇక్కడ అంతా. ఈ రెడ్డి పరిపాలన అయిపోయింది. బీసీలారా వీళ్ళు మనకి ఇక ఏం చేసే పరిస్థితి కనిపిస్తలేదు. మొత్తం 1956లో 2025 నాటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఇవి కలిపి పనిచేసిన చీఫ్ సెక్రటరీలు ఎంత పని చేసిరంటే
చీఫ్ సెక్రటరీ అంటే ముఖ్యమంత్రి లెక్క. ఇంకెందుకంటే ముఖ్యమంత్రి పనులన్నీ ఆయనే చేస్తారు కాబట్టి.
మొత్తం 37 మంది చీఫ్ సెక్రటరీలు పనిచేసారు.
సిఎస్ అంటారు కదా, చీఫ్ సెక్రటరీ.
ఇందులో ఈ 37 మంది చీఫ్ సెక్రటరీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 7 పనిచేసారు. 7 తెలంగాణలో. అసలు ఎవరైనా చీఫ్ సెక్రటరీ అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులందరికీ పెద్ద అధికారి,
ఎస్, ఐఏఎస్ అధికారులందరికీ పెద్ద, అందరు ఐఏఎస్ మొత్తం అందరికీ.
పెద్ద అధికారి అందరికీ. 37 మంది చీఫ్ సెక్రటరీలు పనిచేస్తే మనకు అందిన సమాచారం మేరకు ఎంతమంది బీసీ చీఫ్ సెక్రటరీలు ఉన్నారు అనుకుంటారు చెప్పురు మీరు? ఎంతమంది బీసీ చీఫ్ సెక్రటరీలు ఉన్నారు? ఎవరు
మొన్న పోయినా
ఎవరు ఎంతమంది ఉన్నారో చెప్పురి.
లేడీ
మొత్తం రెడ్ల రాజ్యమే. మీదికేమిడికి వచ్చి బీసీల కబ్జా గారే ఈ అన్ని డ్రామాలు. లోపట్టేమో రోజుకో జీవో, ఈయనకు పెంచు, ఆయన ఈ పాపిరెడ్డి కట మళ్ళా ఎక్స్టెన్షన్.
శాంతికుమార్ ఒక్కతే బీసీ కావచ్చు.
కాదు. లా సెక్రటరీగా ఈయన, ఆయనది మళ్ళా పొడిగింపు. ఆగు. రెండు రెండు అన్న అసైన్ భూముల గురించి మాట్లాడతానా? 20 అనుకుంటున్నా, మొత్తం ఓసీ 9. మీకు తెలవాల్సిన విషయం ఏంటంటే 37 మంది చీఫ్ సెక్రటరీలో ఇప్పటి వరకు బీసీ చీఫ్ సెక్రటరీలు ఎంతమంది అయ్యారంటే సున్నా. సున్నా. ఇప్పటి వరకు బీసీ చీఫ్ సెక్రటరీ కాలే.
చూసుకో.
బీసీ ముఖ్యమంత్రి లేడు, బీసీ చీఫ్ సెక్రటరీ లేడు.
రెండు.
దళితుల్లో కాకి మాధవరావు అని ఒక ఆయన, తర్వాత ప్రదీప్ చంద్ర అని ఇంకొక ఆయన. ప్రదీప్ చంద్రకు కరెక్ట్ గా ఎన్ని రోజులు అంటే 58 రోజులు అనుకుంటాను.
ఓకే.
58 రోజులు. ఈ ప్రదీప్ చంద్ర ఎస్సీ.
ఓకే.
ఈయన ఎస్సీ సామాజిక వర్గం. ఈయన 58 రోజులు చీఫ్ సెక్రటరీ అయితే ఈయన కనీసం వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయలేదు రాష్ట్ర ప్రభుత్వం. వీడ్కోలు సమావేశం కూడా, ఎక్స్టెన్షన్ దేవుడెరుగిగా. వీళ్ళ పదవి పొడిగింపు కార్యక్రమం దేవుడెరుగు. వీళ్ళు పదవి పొడిగింపు అని చెప్పి డిఓపిటిని అడిగినట్టుగా కాగితం ఆడ వాడేసి మీ ఇష్టం ఉంటే ఇయ్యరు, లేకపోతే లేదు, మేము అడగనైతే అడిగిన ఫార్మాలిటీ కోసం అన్నట్టుగా ఆడ వాడేస్తే 58 రోజులు పనిచేసిండు ఆ ఒక దళితుడు. దళితుడు అది కూడా.
2 నెలలు కూడా కాదు.
2 నెలలు కూడా కాదు.
2 రోజులు తక్కువనే ఇంకా.
2 రోజులు తక్కువ. 58 రోజులు పనిచేసి దిగిపోయాడు. కనీసం సన్మానం చేయలే.
చూసుకో ఇక.